ఎరకలల్లు బయలుదేరి ఇక వాళ్ళు వస్తా ఉన్నారా? ఇక ఎరకలల్లు బయలుదేరి ఈ ఎరకలల్లు బయలుదేరి రాను రాను వాళ్ళ ఊరు కరణపూరి పట్టమైన పోదంపా కరణపూరి పట్ట వచ్చినారు. అటు ఇక తట్టలంటే వాళ్ళు ఇక వాళ్ళు అమ్ముతున్నారా? తట్టలంటే వాళ్ళు తట్టలవ తట్టలే తట్టలే తవలకి
తట్టలవా తట్టలవా గుల్లలవా గుల్లలో తట్టితే తవడు గుల్లిస్తే మానడు
గుల్లిస్తే మాడైతే
గుల్లిస్తే మాడు గుల్ల ఇస్తే మానడు.
అట్లా కాదు లంచముండ. పాత గుల్ల ఇప్పి పేరు పెడితే మాడల గుల్ల ఇచ్చి పేరు పెడితే
గయ అంటానా నేను. తట్టితే తవడు గుల్లిస్తే మానాడు అంటాను.
ఏ గుల్ల ఇచ్చి పేరు పెడితే ఆ గట్ట తట్టలంటే వాళ్ళు వాళ్ళు అమ్ముతున్నారా?
గుల్ల ఇచ్చి పేరు పెడితే మానాడు అంటాను. గయ అంటాను.
తట్టలంటే వాళ్ళు
తట్టలవా తట్టలు గుల్లలవా గుల్లలు ఈ ఊరల్లో బర్రె చచ్చిపో ఒక్క తట్టన్నా కొట్టలేదు.
లంచముండ. ఈ ఊరు బర్ ఓ గాయమ ఓ గాయమ కన్నారా వాళ్ళ బేసను ఇంత ఎత్తెంత ఉంటుందా?
ఊకే కొట్టుడేనా ఊకే కొట్టుడేనా? నేను గట్నే ఎత్తేసినా గట్నే ఎత్తేసినా నేను గట్నే ఎత్తేసినా?
ఇంత ఎత్తెంత ఉంటుందా? కానీ ఈ ఊరు బర్రె చచ్చిపోయినాక చేతలు అవుతాయి. ఒక తట్టన కూడా ఒక గుల్లమ్మ, కానీ ఒక తట్టముడు ఒక గుల్లముడు వలె తూర్పున పొద్దు పన్నెండు వయ్యాలతాను.
గట్నే అంటానా?
అయ్యో బిడ్డలు, మీరు ఎరకలు కదా, ఏ తల్లి పిలిచి బుక్కడ తన్నం పెట్టలే. కానీ ఊళ్ళో ఉన్నాడు ఎలమ కోటయ్య, ఎలమ నాగమ్మ, వాళ్ళు పుణ్య దంపతులు. రాండి బిడ్డ అని ఎరకల్లోకి అన్నమైతే దొరుకుతుందని పిలిచి బుక్కడ తన్నం పెడతారు. ఎవరే కానీ పెట్టెలను ఎవరైనా నాచేస్తారు? పెట్టెలను ఎవరైనా నాచేస్తారా? ఏ వారి ఇంటికి పోతే అన్నం కూడా పెట్టారు, సపరేట్ గంట కేంద్రం పోయేది, ఇక పలానా ఇంటికి పోతే అన్నం దొరుకుతుందా అని తీసుకుపోతారు. అని ఎలమ కోట ఎలమ నాగమ్మ పుణ్య దంపతులు వాళ్ళ ఇంటికి పోతే అన్నం దొరుకుతుంది అనుకున్నారు ఎరకలలో.
కానీ ఎలమ నాగమ్మకు రోగం వచ్చిన సంగతి ఎరకలలో తెలియదు. అవి వాళ్ళింటికి పోతే అన్నం దొరుకుతుంది అనుకుంటే ఎరకలు ఎరకలు చేశారు. ఎలమంచి చూడవమ్మ, ఈ ఎలమానే కోటయ్య కోటయ్య ఇంటికైనా ఎలమానే కోటయ్య కోటయ్య ఇంటికైనా వలేరా వస్తారా కోటయ్య ఇంటికైనా. ఎరకలు చేశారు. ఎలమంచి ఎలమ కోట ఇంటికి వచ్చినారు.
కాకరకాయల కనకవో, బీరకాయల భుజావో, పొట్లకాయ పోచవో, బొక్కెడు పువ్వా.
ఏం మనిషి ఏమన్నా మనిషివే నాన్న?
ఎందుకు
కాకరకాయల కనకవో పుట్టకాయల పోచవో బీరకాయల పుచ్చవో బువే బువా బువే బువే అంటే అవ్వా బుక్కడ తన్నం పెట్టరు అనాలే.
మరి ఎట్లా అనాలి మరి? మనం అనరాదు ముద్దుల కత్తను వెనకబడి నువ్వు అడుగుతాను.
ఇంకా నేనే ముద్దులు ఎక్కస్తాను. సరే అయ్యా ఏమో కోటయ్యా అమ్మ నాగమ్మ.
అరే రే మరి అవ్వా నాగవ్వా నాగవ్వ అంటే అప్పుడు ఆ తల్లి రోగ తత్మానం ఉన్నది. మరి బిడ్డను పట్టుకోను ఆ ఇలమ కోట అయ్యి ఉన్నాడు. మరి ఇంటి ముందు మాత్రం అవ్వా పువ్వు అవ్వా పువ్వు అనబట్టింది. ఎట్లా కావాలి పోయిన కుండ పెట్టిన కాదా మేము ముక్కడు మాత్రం అటువంటి ఎట్లా కొంట పోయేయాలని దబా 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 ఆ ఎలుమ కోటయ్య బిడ్డను పొత్తిగుడ్డల్లో ఉన్న బిడ్డను తీసి ఆ తొట్టెల్లో వండబెట్టి నీ ఇంటి ముందడిగా తిండి కాదు ఎవరు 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 నాయను మీరు ఎవరయ్యా?
అయ్యా ఎలమ కోటయ్య,
ఎన్నడు మిమ్మల్ని నేను చూడలేదు బిడ్డ, మీరెవరు నాయన?
మేము కులాన ఎరకలి అన్నామయ్యా. మాది తంగళ్ళపల్లి గ్రామం.
అరే రే రే
నా పేరు జేజాలు.
వీళ్ళెవరు నీ బిడ్డ నాయన?
అది నా గుంట.
గుంట అంటే భూమా?
అరే భూమి గుంట కాదు, దాగుంట కాదు. మా భాషలో నా గుంట అంటే, మా భాషలో గుంట అంటే నా భార్య అన్నాడు.
మరి బావి కూడా.
అట్లా
అరే రే రే అయ్యా గింత ఇంత లేత పుల్లను వాడెట్టించుండి నీకు.
బాయిన కాడ
ఆయన ఎవరో కాదు, ఆయన మొనాంగా
మనంగంటే గడపర మొన మొగడా?
నా మొగడు
మా భాషల.
మా భాషలో.
కానీ అయ్యా ఒక్క మాట తండ్రి, అరచేతుల కారం ఎత్తే ఆరు నెలలు ఆరుకుంటుంది. అత్తగాడైనా బుచ్చగాడైనా బుక్కడు పువ్వు పెడతాయో ఆ తల్లి కడుపు చల్లగుండా ఆ తల్లి పిల్లలు చల్లగుండా అని అంటారు. ఎప్పుడైనా నేను నలుగుట్లో ఉన్నా నలుగుట్ల మీద నలుగుట్ల నా ఇంటి ముందు మిమ్మల్ని చూడలే. ఇవాళ నా భార్య మంచిగా ఉంటే మీకు పెడతా ఓ రాని అరచోడు మీద ఉడక పెట్టి బిడ్డ మీ కడుపు రెండు పెట్టి సాగదు. నా భార్యకు మాత్రం అటువంటి బిడ్డ పుట్టిన కాడికి వెళ్ళి ఏడికి ఇరవై ఒక్క రోజు సంధి మేము పోయి వినకుండా పెట్టింది లేదు నాయన. కడుపు నిండా మేమే తింటలేము నాయన.
నీ భార్య తల బాధ రోగం వచ్చింది.
తలమాద రోగాలు వచ్చినాయి నా బిడ్డ పాలకొరకు అటు పాపలు.
అయ్యో పుణ్యవంతురాలకు రోగం వచ్చిందా?
అవు
ఆ తల్లి బుక్కన తన్నం పెట్టేది మాకు అని మేము ఆశపడి వచ్చినాం.
అవు
ఆమె రోగం వచ్చినాక మాకు అన్నమే పెడతారు. సరే అన్నం లేకుంటే మీ బాధలో మీరున్నారు. అయ్యా మేము వెళ్ళిపోతాం. ఎలా మంచి దా, ఆమె రోగం వచ్చిందట, ఆమె సాగు బతుల మీద ఉందట.
ఓ సరే పోదాంపా.
అరే ఇక పోతానమయ్యా మీరే కా బాధలు ఉన్నారని అడుగు ముందడికి అప్పుడు అనుకున్నాడు ఇలవ కోటయ్య, నా బిడ్డని ఎవరు సాధు అంటే సాధవన్నారు.
పోదాం అయ్యా.
మరి సావు బతుకుల్ల బిడ్డను పట్టుకొని నేను ఎన్ని రోజులు మాత్రం ఏగిస్తా అయ్యా, ఏ అచ్చగాళ్ళకిత్తో ఏ గుచ్చగాళ్ళకిత్తో సాధులకు సన్నాసులకు నీ బిడ్డనిత్తో నాకు తెలియదని బ్రాహ్మణ వెళ్ళిపోయి నా బిడ్డ బతికింది కావాలి, ఎక్కడ ఉంటేది ఏ ఊళ్ళో ఉంటేంది, అగో చచ్చిపోయిన వారు ఎవరన్నా కనబడతారా? మనున్నోళ్ళు ఈ ఊరి నిడిచిపెట్టి ఏ ఊళ్ళో కట్టం చేసుకొని బతికిన కొన్నాళ్ళకు ఏ తీర్థంలో ఏ జాతరలో ఏ పండుగ ఏ పబ్బం కానో కనబడుతుంది. మన నుంచి మధ్య బూడిదైన వాళ్ళు ఏ ఊళ్ళో కనబడ్డారు? దబా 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 ఆ కడప కత్తి ఓ నాయన ఎరుకు నాయన ఒక్క మాట నాన్న,
అయ్యా
ఏం మాట?
మీ గర్భాన కొడుకులు బిడ్డలు ఎందరయ్యా?
ఒక్కడే కొడుకు, మా కొడుకు పేరు సోడప్ప.
మళ్ళీ వెనక ఎవరు
మళ్ళీ వెనక వెళ్ళలేరు.
మళ్ళా వెనకేముంటుంది?
వాడిని చూస్తే కనబడుతుందా?
లంచముండ వెనకేముంటది?
వాడిని చూస్తే కనబడుతుందా?
గుడగా పోయినట.
అను, వాడిని చూస్తే వాడిని చూస్తే కనబడుతుందా?
బుడగా పోయినట్టు అయ్యిండు. నేను యువత కనిపించలేదా?
కడతట్టే ఉన్నాడు వాడు. ఇంకా
అది గంటలా ఇసుకపోయిన కొరిగినట్టు అవుతుంది.
కనదట్టే ఉన్నాడా?
అది గంట
ఇక నువ్వు మంచిగా పోయినాక నేను కనపోతున్నా.
అయ్యా
కాదు కాదు కాదు, ఒక్కడే వచ్చిండు అంటానా?
ఆడెట్లా పుట్టిండు మరి?
ఇక ఒక్కని చూసుకుని నీకు ఉంటాను, లేకపోతే ఉండనే ఉండబోతుంది.
ఎప్పుడు అవుతా?
ఆ పోడు కొట్టు నువ్వు తక్కిపోయినావు లంచముండా. నువ్వు మందిరాల్లో పెట్టుకుంటే మన మానం పోతుంది.
అయ్యా అందుకే చిల్లరగల్ల మాటలే కుండెత్తేసినట్టు నాయన నేను చేయబట్టి మీ ఇతరాల మూలం నులివెట్టిస్తున్నాను. కానీ ఒక్క మాట నాయన, ఆ బ్రాహ్మణయ్య అన్నాడు, నా బిడ్డని ఇవ్వని కన్నా మాత్రం సాధకం ఇయ్య అన్నాడు.
ఏం మాట?
అయ్యా నా బిడ్డనిస్తే సాదుకుంటారా నాయన?
మేమా మీకు గండమైతే మీ బిడ్డ మాకు గండమవుతుందా? మేము సాగుకు భయపడాలం కాదు, మేము చదువుకుంటాం, మా కొడుకు అనుకుంటాం, మేము మా బిడ్డ అనుకుంటాం.
చదువుకుంటామయ్యా మేము. అంతే.
ఇది ఊరికంటే వెనకేం లేదు, వెనకేం లేదు, ఇంకేం తెత్తానికి
ఏ మళ్ళీ నువ్వు కనవు కానీ చదువుకున్నాం పయ్యా ఆ బిడ్డ నన్ను.
అంతే.
అయ్యా అట్లా నిలబడదాని నాకు ఇట్లా నిలబెట్టి రాజు చూడు కోటయ్య బిడ్డ వేడిగా తండ్రి కాదు తండ్రి. దబా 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 తొట్టెలున్న బిడ్డ కాడు కత్తాడు. ఓ బిడ్డ ఇవాళ పుట్టింది ఎల వల్ల ఇల్లల్లా నువ్వు ఎరకల వాళ్ళ చేతుల పెరిగే ప్రాంతం ఉన్నదా? అందుకే అంటారు ఎవరి చేత బుక్కడ తిననున్నమో, ఎవరి చేత దెబ్బ పడనున్నమో, ఎవరి నోట తిట్టబడనున్నమో అది రాసిన బ్రహ్మకే ఎరుకలేదన్నరే అమ్మా. రామ రామ రఘువర అయ్యో రామ అయ్యో రామ. బిడ్డ వేటికి తండ్రి చూడు, తండ్రి కూడా వస్తా ఉన్నాడేమో. రాత రాసిన నీతి లేని బ్రహ్మ ఏమి రాత మాకు రాసినవురా. ముందు చూపు వెనక రాత ఎవరికి ఎట్లా రాతో నీకే తెలియదు అయ్యా.
నాయనా
పొత్తి గుడ్డల్లా పసివిల్ల మరి మాత్రం ఉంటే దబ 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 తొట్టె వేడిగా చిన్నాట. తొట్టెలోన బిడ్డనల్లా బిడ్డనల్లా చేత పట్టినాడా.
నాకు కాగితం లేదు.
బామా నాగమ్మ, ఈ బిడ్డ పాడు ఆడబిడ్డ కావాలన్నా నువ్వు కావాలన్నావు.
అయ్యా
అగో మరి మాత్రం ఎరకలోళ్ళు మన ఇంటికి వచ్చింది, మన బిడ్డను కొంట పోయి ఎరకలోళ్ళకు దానం ఇచ్చి వస్తానమ్మా. బిడ్డను దానం ఇస్తే బిడ్డ ఆడ బతుకుతే అంతే సారు, ఈడను బతుకుతే ఇంతే సాలమ్మా నాకు.
అయ్యో నాదరావే నా ప్రాణనాద ప్రాణనాద నా వల్ల కూడా నాదా, ఈల ఉల్ల ఇల్లల్ల మన బిడ్డ పుట్టింది నాదా, ఎరకలొల్ల సాదుకోని ఇస్తే అయ్యా ఎరకలొల్ల సాదుకోని ఎట్లా ఇద్దాము నాదా, మన బిడ్డను సాదుకొని ఇస్తే వాళ్ళు కొట్టును కోపగించును, మన బిడ్డను ఎట్లా సాదుకును నాదా. అందుకే అన్నారు నాదా, బుచ్చగాళ్ళ మరో మనో తెలియదయ్యా, మన బిడ్డను ఇసుకపోయి మన బిడ్డను కొడితే మన బిడ్డను తిడితే వాళ్ళన్న మాటలకు మన బిడ్డ బాయో తిరవాని మన బిడ్డ ప్రాణం ఓదనాదో, మన కన్న కడుపు గండి ఓవే ఓ నాదా, మన కన్న కడుపు గండి ఓవే ఓ నాదా. నాదో మనకు పది మంది కొడుకులు లేకపాయే, పది మంది బిడ్డలు లేకపాయే నాదా, ఈ ఒక్క బిడ్డను ఏనా ఎరకలలో సాదుకొని ఇచ్చానయ్యా. ఆ ఎరకలొల్ల ఇళ్ళల్లా మన బిడ్డ మన బిడ్డ ఎట్లా బతుకును నాదా, ఇలా మనం కూడా పోతామా అని ఆ తల్లి ఏనాడు మాత్రం వద్దయ్యా, మనం ఏనాడు మాత్రం ఒకవేళ మన బిడ్డ ఇక్కడ చచ్చిపోతే మనం పొంద పెట్టుకున్నాం కానీ ఎవరికన్నా ఏనాడు సాదుకొని వద్దన్నది.
ఎంత మాట బామా అంటే
మాట బామా అమ్మా
ఈ ఎరుకల కులమే మగవాళ్ళు మాత్రం కట్టవండి కనుక మొండి కులం. వాళ్ళకు మన బిడ్డని ఏ కులానికి ఇచ్చిన మంచిది, మన బిడ్డను కొడతారో తిడతారో సంపదరో అన్నావు. బిడ్డ చచ్చిపోతే బామా పొంద పెడతానన్నావు, బతికుంటే బిడ్డేరు సాదుకుంటానన్నావు బామా.
చచ్చిపోతే బామా
ఇప్పటికప్పటికి ఏ తల్లిదండ్రులైన పిల్లల కంటారు కానీ రాతల కన్నా అమ్మయ్య రాజులున్నారా? ఎంత కనుక కన్నది సట్టబొంద పెడతా కానీ ఎరుకలోళ్ళకి ఏ కన్ను వద్దు వద్దు బామా. మన బిడ్డ ఏ ఊళ్ళో బతికినా అగో ఎవరి బిడ్డ ఎవరి బిడ్డ అంటే ఫలానాల బిడ్డ కాకుండా ఉడితే వీళ్ళ తిత్తిలని భూమి మీద బతికుండాలి మనసులు. నేను దొరకు దండం పెట్టలేదు, దాతకు దండం పెట్టలేదు, నీకు దండం పెడితే బామ నాకంటే వదిలేయద్దు. రెండు చేతులు జోడించినప్పుడు అప్పుడు ఆ తల్లి చూడు, అయ్యో భగవంతా నా బిడ్డ బతికింది కావాలి, నేను ఆయన మాటకెదిరి ఎట్లా చెప్పాలని కుడిది నేను కోలే కుదిరిపోతాను. అలా బిడ్డనెత్తుకొని ఎలవనే కోటయ్యగా ఆ ఎరుకు వల్ల ముందరికి ముందు వచ్చినాడగా ఆయన నా బిడ్డను ఎక్కువ ఇస్తలేను, పది మందిని కన్నా సాధలేక నా బిడ్డను నీకు ఇస్తలేను. ఆ ఎరుకల తల్లి చేతుల బిడ్డను పెట్టినాడగా పెట్టంగా పెట్టిండు గాని అవ్వారి కాలు మొక్కుతా ఒక్క మాట తల్లి ఎన్నడన్నా నా బిడ్డ ఎదిగని అవ్వాని నువ్వు ఎత్తి నువ్వు ఎడవ చేతావు నా బిడ్డను పోతావు ఎంగిలి నోట నీవు నా బిడ్డను తిట్టావు.
అయ్యా
ఓ నా బిడ్డ ఐదేళ్ళ పొల్లయి అటువంటి కనుక మీరు ఏడ పండుగ అయినా గిన్నె పట్టుకొని బుక్కడు పోతారు. నా బిడ్డ గిల్లిచ్చి వడకరమ్మాయి ఏ ఇంటికి నా బిడ్డను తోలకే అవ్వా ఐదింట్లో పుట్టింది దేవుడు అయిన రాత రాయలేదు. గిన్నె పట్టుకొని పోతే ఓ దిక్కు వల్ల పోరి, ఓ గతి వల్ల పోరి, ఓ పుచ్చగల ఎరకల్లా నా ఇంటికి ఎత్తే కచ్చినవా అని ఎందరు నా బిడ్డను తిడుతారు అమ్మా. ఇక ఇళ్ళ పొన్నావు గిన్నె ఇచ్చి నువ్వు నా బిడ్డను తోలకు తల్లి. ఒక మాట అవ్వ ఎన్నడన్న తప్పన ఆయుసుండి కాసమ్మ పోచమ్మ ఏలుపులమ్మ ఎర్రమ్మ ఓసి ఆ దేవుడు నా బిడ్డగా ఆయుసిస్తే అగ ఓ పోరి నువ్వు మాకు పుట్టలేదు, నువ్వు ఎలువల్ల గర్భాన పుట్టినవు, నువ్వు అవగండాన పుట్టినవా అని నా బిడ్డతోనే అవ్వో నువ్వు చెప్పబోకే తల్లిగా, నువ్వు ఒక మాట చెప్పుతే ఆ బిడ్డ గుండెలు గురువు నా బిడ్డ
ఒక మాట అయిపోతే నా బిడ్డ గుండెలు
నారాయణ పాడువాడ నేను అవగంటాన పుట్టిందాన్ని నన్ను ఆనాడే సంపేయిండు. ఎరకలొల్ల ఇంతకు ఎట్లిచ్చిండా అని నావిన మన్ను పోతానంటదో నావిన తుమ్మే అంటదో. నీ కడుపుల చాలా పెడతా కులములకు అయినా నీ కాళ్ళు మొక్కుతావా. ఎన్నడున్నా నా బిడ్డగా మాట చెప్పకు. అగ తప్పన మేము ఆయుసు మూడి చచ్చిపోతే ఒక్క రోజు నా బిడ్డను తీసుకొచ్చి ఓ బిడ్డ ఒక ఇది మీ నాయన మీకు ఇది మీ అవ్వ అని ఎందుకొరకు అంటే ఏ ఊళ్ళే బిడ్డలున్నామ్మా అవదచ్చిన వదలావా ఏదచ్చిన వదలావు శనిగాడ ఉన్న చెగగాడ ఉన్న బిడ్డలకి ఏర్పాటైతే సర్ది జరుచుకుంటా తన మోదుకుంటా బిడ్డలు. ఇవాళ ఈ తల్లి.